హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చుట్టూ ప్రకృతే ఉంటుంది. వీడియో అయితే ఎక్కడుందనుకుంటున్నారా? మళ్ళీ మారేడుమిల్లి మండలంలోనే ఉన్నానండి. అయితే పుల్లంగి పంచాయతీలో చిట్ట చివరి గ్రామమైన ఒక చిన్న లోతట్టు గ్రామంలో చివరిగా ఉన్న ఒక ఇంటిని అయితే ఈరోజు కలవడానికి అయితే వెళ్తున్నామండి. మరి వాళ్ళు ఈరోజు వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు, కానీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా నేను వెళ్తున్న దారి ఎంత బాగుందో. మీకు నచ్చిందా? మరి నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మరీ మరీ మీకు గుర్తు చేస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంటు ప్లస్ ఆ తర్వాత లైక్ కూడా ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో చాలా ఇంపార్టెంట్. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా ప్రజలు అడవిలో దొరికే ఆహారాన్నే వీళ్ళు తింటారండి. దానివల్ల వీళ్ళు 80-90 సంవత్సరాలు కూడా చక్కగా జీవిస్తూ ఉంటారు. ప్రకృతిలో మంచి గాలి, స్వచ్ఛమైన నీరు ఇవన్నీ కూడా వీళ్ళ సొంతమండి. సో ఈరోజు కూడా మనం అలాంటి ఆహారాన్నే ఒకటి చూడబోతున్నాము. అది కూడా ఎదురు కొమ్ములండి. వెదురు నుంచి వచ్చే ఒక ఆహారాన్ని అయితే వీళ్ళు తింటారు. అది కూడా సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ ఎదురు కొమ్ములు అనేవి దొరుకుతాయి. అవి కూడా అడవి కొమ్ములు అయితేనే తినాలండి. అలాంటి ఆహారాన్ని అయితే ఈరోజు మనకి వీళ్ళు వండైతే చూపించారు. వాళ్ళు వండుకుంటున్నప్పుడు, వాళ్ళు చేలోకి వెళ్తున్నప్పుడు వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళతో పాటు కూడా మాట్లాడదాం. ఎందుకోసమమ్మా వంటకా?
వంటకి
ఏం తెస్తారు అక్కడి నుంచి?
కొమ్ములు తెస్తాం.
కొమ్ములకా? ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
మా ఈ పిడుమలకి వెళ్ళేవాళ్ళండి. రావి ఎత్తుకుంటాను.
ఎంత దూరం వెళ్ళాలమ్మా?
ఇక్కడికే కాలువ దారికి.
కాలువకా? కత్తి ఉండాలేమో.
ఉన్నది.
ఉన్నదా? చిన్న కత్తా.
పురా
ఈ టైంలో దొరుకుతాయండి కొమ్ములు?
ఈ టైంనే దొరుకుతాయండి.
ఇంకేమేమి దొరుకుతాయండి ఈ టైంలో?
ఈ టైంలో కొక్కులు దొరుకుతాయండి.
కొక్కులా?
మాడి కొక్కులు, పిడుము కొక్కులు దొరుకుతాయండి. కొమ్ములు
అలా చేల్లోకి వెళ్ళాలే.
అవి కొన్ని ముడిస పీడలు అంటారండి, అవి తినరు. కొండ పీడల కొమ్ములు తింటారు,
అంటే ఈ వెదురుది అన్ని పిడలు తినరే?
తినరు. వెదురుదు అన్ని పిడేలు చిల్ల తినరు.
తినరు.
ముల్స పిడేలు తినరు, కొండ పిడేలు అవి తింటారు.
కొండ పిడలకే. తర్వాత ఈ కాలం దాటితే మళ్ళీ ఈ ముదిరిపోతాయా?
ఈ కాలం దాటితే ఇంకా వచ్చే నెలకు దాంట్లో వచ్చే నెలకంటే ఉండయండి ఇక ముదిరిపో.
ఉండవా?
పిడిములాగా పోతున్నారు అన్నాను కానమ్మా, పిడిములాగా తీసుకొని వెళ్తున్నారు అన్నాను కానమ్మా.
పొట్టి నువ్వు కూడా వెళ్ళిపోతున్నావా చేలోకి?
అవునండి అవునండి.
ఏమా
చూడు
ఇప్పుడు ఈ అమ్మగారు వాళ్ళు పిడుములకి వెళ్తున్నారండి. అంటే ఎదురు కొమ్ములు. మనము ఈ కాలంలోనే ఎక్కువగా ఎదురు కొమ్ములు అనేవి ఏజెన్సీ ప్రాంతంలో దొరుకుతాయండి. ఆ కొమ్ములకైతే వాళ్ళు వెళ్తున్నారు. మనం ఈ పక్కకి వీడియోకి వచ్చినప్పుడు వాళ్ళు అలా వెళ్తుంటే వాళ్ళని అడిగి వాళ్ళతో పాటు వస్తున్నామండి. చూస్తున్నారు కదా, వాళ్ళ పాపని తను వెళ్తున్నారండి. ఆ కొమ్ములు అనేది నేను తీయడం అంటే ఇప్పటి వరకు చూడలేదు. కొమ్ములు చూసానండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను అవి ఎలా ఉంటాయి ఏంటన్నది, ఏ విధంగా అవి సేకరిస్తారో కూడా మీకు చూపిస్తాను. కాలువ అయితే దాటుతున్నారండి, చూస్తున్నారు కదా కాలువ ఇది. ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడ చూసినా కాలువలే కనిపిస్తాయండి ఎక్కువగా. ఏ పిడిం పడితే ఆ పిడిం దగ్గర మనము ఆ ఎదురు కొమ్ములు అయితే తీయడానికి ఉండదంటండి. కొండ పిడిం దగ్గర అంటండి. కొండ కొమ్ములు అయితేనే మాత్రమే వండుకుంటారంట, వాటినే సేకరిస్తారంట. ఇప్పుడు ఉందా ఇక్కడ?
ఇక్కడ ఉండు ఇందా మళ్ళీ కొమ్మ తెచ్చుకొని
ఉందా? ఇదిదా?
ఉంది ఉంది.
ఆహా, పడిపోతాయి చూసుకో. ఇంకా బాగా వచ్చినాయి. ఆహా, ఇలాగ కింద మొలుస్తాయా?
ఈ కింద మొలుచుతాయండి.
ఏది ఇంకోటి?
ఇది కొట్టి ఇది కొట్టండి.
ఆహా, చిన్నగా ఉన్నాయి కొన్ని.
ఇది కూడా విరుస్తానండి.
అదా? ఇదిగోండి అమ్మ చూడండి కొమ్ములు విరుస్తుంది. నేనైతే మొదటిసారి అండి కొమ్ములు విరిసేటప్పుడు చూడడం. ఎదురు చెట్టు కింద కింద ఉన్నాయండి కొమ్ములు.
అమ్మ అది రావట్లేదు.
ఇవి రావట్లేదు, గట్టిగా ఉందే. అది పెద్దగా ఉంది చక్కగా.
ఇది కూడా గట్టిగా ఉంది.
భలే ఉన్నాయమ్మ కొమ్ములండి ఇయ్యా.
ఇవి కొమ్మలండి.
అబ్బా, అదిగండి కొమ్ములు.
ఇవ్వండి కొమ్ములు. అందేంటమ్మా.
ఇప్పుడు పై తొక్కంతా తీయాలా?
తీయాలండి.
చాలా ఇంకా ఇంకా చాలా.
చాలండి ఇంకా.
ఇదిగోండి అమ్మ ఇప్పుడు ఎదురు కొమ్ములు విరిసింది కదండి, చూడండి ఇగో చాలా బాగున్నాయండి. ఎలా విరిసిందో చూడండి ఇవన్నీ కొమ్ములు. ఇప్పుడు ఇవన్నీ బాగు చేయాలంటండి, కాలువ దగ్గర బాగు చేస్తారట.
రమ్మన్నాడు. తీసుకో.
బుడ్డది కూడా మోసేస్తుంది కొమ్ములు. రెండు కొమ్ములు సరిపోతాయా ఇప్పుడు ఇవి?
సరిపోతాయండి. పక్కనాడు.
మంచి ఎదురు కొమ్ములు అయితే దొరికినాయండి ఈరోజు. మంచి కొమ్ములు అయితే చూస్తున్నాము.
మొన్న అడిగితే కొమ్ములు ఒక రెండు కొమ్ములు విరుచుకోబోతుము అని మరతే అందిద్దావా పందులు చిల్ల చిన్న ఇంకేడేసులు ఉన్నావన్నారు. నేను ఎప్పుడో వచ్చిందండి ఈ దారి. ఈ
బాగా దొరికినాయి ఈరోజే.
కాలు బాగలేక ఈ దారికి లేదు, నిజంగా లేదేమో అనుకుని చల్లగా ఉన్నా.
హెల్త్కి మంచిదేనా ఇవి తినడం?
ఏంటండి?
ఆరోగ్యానికి మంచిదేనా ఇవి తినడం?
మంచిదండి.
మీరు ఎప్పుడు తింటూ ఉంటారా?
మేము ఎక్కువ తింటే ఉంటాం. అంటే మా వారు ఇయ్యరు, ఊడుస్తున్న పిడుములు కదా, దేనికో దానికి పని చేస్తూ దగ్గరవి. మీరు ఒత్తమల కొమ్ములు తింటే వెదుళ్ళు రావని.
రావనే. ఓహో, ఈ కొమ్ములు ఎరవడం వల్ల వెదురు ఎదగదు.
లేదు కదా, అది పట్టుకొడుకు పడతారా మరి.
ఇక్కడ మంచినీళ్ళు పడతారేంటి
ఓ ఇక్కడ మంచినీళ్ళు పట్టుకుంటామండి.
మీకా? ఆహా, అందుకే గిన్నె ఉంది ఇక్కడ.
కుళాయిలు రాకుండా ఉంటే మంచినీళ్ళు తాగుతాం. ఇంకేటో
మళ్ళీ వాటిని బాగు చేయాలా?
బాగా చేయాలండి.
తొక్క తీసేయాలా?
తొక్క తీసేయాలండి.
ఇదిగోండి కొమ్ములు.
అయ్యండి కొమ్ములు.
చూడండి కొమ్ములు చూడండి ఎలా ఉన్నాయో. నేను కొమ్ములు కూర తిన్నాను కదండి, మొదటిసారి అండి చూస్తున్నాను కొమ్ముల్ని. చాలా బాగున్నాయండి కొమ్ములు, ఎదురు కొమ్ములు. వెదురు చూడండి, ఇది భూమిలోంచి వచ్చేటప్పుడు ఈ విధంగా ఉంటుందంట, ముదిరేటప్పటికి కానీ అలాగా ఆ విధంగా అవదు. వెదురు చెట్ల దగ్గర ఉన్నాం చూడండి, మనం వెదురు పిడల దగ్గర ఉన్నాం. ఈ రోజు మాత్రం నిజంగా మంచి ఎదురు పిడలు అయితే చూసాం మనం. ఎదురు కొమ్ములు కదమ్మయ్యి, ఎదురు కొమ్ములే ఇలా ఊసుగా వస్తున్నాయి అనమాట.
ఎదురు కొమ్మలండి.
వచ్చి ఇరుస్తున్నారు. బాగుంది.
అమ్మా జరి
ఇలా రాదు ఇది తీయడానికి
అలాగ రాదండి.
కాదు.
తీస్తానండి. ఇలా కోసిన తర్వాత తీస్తారండి. ఏ గుచ్చలేవయ్యా, గుచ్చుతూ అప్పుడు రేపు మళ్ళా అందుకే అండి.
మళ్ళీ రేపు వెళ్ళాలా?
మళ్ళా రమ్మన్నారండి.
చెక్క మందులు అవి బాగానే ఉంటాయా?
బాగానే ఉంటాయండి.
తగ్గుతాయా?
ఈ చెక్క ఆ చెక్క తెచ్చి సిదా కొట్టి నూనె కొట్టి ఇస్తారు.
ఆహా,
చేదుగుంటాయి.
చేదుకుంటుందా? కానీ వాళ్ళకి తెలుస్తాయి మందులు, మనకు తెలియవు కదా ఏ చెక్కో ఏ చెక్కో.
తెలిసినమ్మా ఇలా ఏ చెక్క
ఇప్పుడు ఎందులో ముదిరిపోని అని తీయాలి మళ్ళీని.
తీయాలండి.
ఆహా,
చేసి చేసి తీయాలి. చేసి చేసే తీస్తారండి.
మళ్ళీ చేసుకుంటూ ముదిరిపోతే గట్టిగా ఉంటుందమ్మా.
తీస్తారు, గట్టిగా ఉంటాయండి. ఏదయ్యా చిన్నక్కయ్యా
ఇంటి దగ్గర కట్ చేసుకోవడమే, ఇంటి దగ్గర కట్ చేసుకోవాలా?
ఇంటి దగ్గర కట్ చేసుకోవాలి. అమ్మా
భలే తెల్లగా వచ్చేసింది ఈసారి.
పెడతా.
ఎదురు కొమ్ములను విరవడం ఒక ఎత్తు అయితే, వాటిని బాగు చేసి మళ్ళీ వాటిని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి కూరకి రెడీ చేయడం ఇంకొక ఎత్తు అండి. 6 ఎసర్లు కానీ ఉడికితే కానీ ఈ కూరకి రెడీ అవ్వదంటండి ఈ కొమ్ములు అనేవి. ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలోనే చూస్తాము. వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానివల్ల ఆ కూర ఎలా ఉండాలో మనకు తెలుస్తుంది.
అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇదండి, చూస్తున్నారు కదా, చుట్టూ కొండలే కనిపిస్తున్నాయి. ఎంత పచ్చగా ఉందో చూడండి, చుట్టూ కూడా ఎంత బాగుందో. అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ అయితే చూడండి, చుట్టూ కొండలే ఉన్నాయండి. చూస్తున్నారు కదా కొండ ఎంత దగ్గరగా ఉందో. వీళ్ళు ఉన్నది కూడా ఒక చిన్న కొండ అండి. చిన్న కొండ మీద చదునుగా ఉన్న నేలలో ఇల్లు అయితే కట్టుకున్నారు వీళ్ళు. వీళ్ళ ఇంటి పక్కనైతే మరొక ఇల్లు, ఒక ఇల్లు ఉంది కనిపిస్తుంది కదండి ఈ ఇల్లు. ఆ ఇంటికి గల వాళ్ళు అయితే లేరు, చేనుకి వెళ్ళిపోయారండి. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇంటికి ఒక బోరు కూడా వేశారండి, పంపు చేతి పంపు వేశారు. కాగేటప్పుడు అందులో వేయాలా?
వెయ్యాలండి,
అప్పుడు ఇంకా ముక్కలు కట్ చేయాలా? చిన్న చిన్న ముక్కలు చేసి అప్పుడు అందు వేసుకోవాలా?
చెయ్యాలండి, వేసుకోవాలండి. ఏంటండి నీళ్ళు తాగుతావమ్మా? డొక్కి డొక్కి తాగుతావా నీళ్ళు? డొక్కు లేదా?
అమ్మా చాలా బాగా కట్ చేస్తున్నారు. అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలా? పొయ్యిలోకా పొల్లలు ఇప్పుడు
పోయిన పెడతారు మరి. కొమ్ములు ఊరవ్వాలి మరి. వస్తుంది కదమ్మా.
అడవి కొమ్ములు ఇవే, ఎదురు కొమ్ములు.
అడవి కొమ్ములండి.
కొమ్ములు అన్నట్లు ఎలా కట్ చేస్తున్నారో చూడండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి మొత్తం కూడా.
అలాగే చెయ్యాలండి.
లేత ఎదురు కర్ర ఉంటుంది కదండి, అది పుట్టిన వెంటనే ఈ విధంగా ఉంటుంది.
ఉంటుంది.
కింద మొలిసిన వెంటనే ఈ విధంగా అయితే ఉంటుంది. మెత్తగా ఉంటుందండి అప్పుడే కట్ చేయడానికి, లేకపోతే గట్టిగా అయిపోద్ది.
గట్టిగా అయిపోతే ఇంకా తినమండి.
వెదురు తినరు. మీరు చిన్నప్పటి నుంచి తిన్నారు ఇది ఎదురు.
తిన్నాం.
ఇంకేం తిన్నారు చిన్నప్పటి నుంచి మీరు? అడవి కూరలు గట్టని.
అడవి కూరలు, సేవ కూరలు.
కంబలి,
హ్మ్.
టంకంబలి, టంక రొట్టె, టంక సురువులు, సేమకూర, కొప్పుకూర, ఇది వెన్న వెదురు కూరట, బుర్గంగూరట, ఇవన్నీ తిన్నారటండి.
ఆహా. చిన్నప్పుడే?
చిన్నప్పుడు.
ఇప్పుడైతే ఇవన్నీ దొరుకుతున్నాయి ఇప్పుడు?
ఇప్పుడు అన్నీ దొరుకుతాయి కానీ తినరండి.
తినట్లేదా?
తినట్లేదు.
పూర్వం బాగుంటది తిండి కూడా. ఇప్పుడు అవన్నీ తినకపోవడం వల్ల ఇప్పుడు ఇన్ని జబ్బులు.
ఇన్ని జబ్బులు వస్తాయండి.
భలే చెక్కేస్తున్నారు చిన్న చిన్న ముక్కల కింద ఫాస్ట్గా. చాలా బాగా ఫాస్ట్గా చెక్కుతున్నారమ్మా. మరి అలవాటు.
అలవాటండి.
తిన్నారా ముందు? ఇంకా లేదా? ఇంకా
తిన్నామండి.
ఇదే ఫస్టా?
మొన్న తింటున్నాగా.
తిన్నారా?
తిన్నాం.
ఇది రెండో కూర అయితే.
రెండో కూర.
ఈరోజు మీ కూర మేము కూడా. వెదురు బియ్యం అంటారు, వెదురు బియ్యం కూడా వస్తాయమ్మా ఇప్పుడు?
వెదురు బియ్యం ఇప్పుడు రావండి.
ఇప్పుడు రావా? ఎప్పుడు వస్తాయి అవి? వస్తున్నాయి అసలు ఇప్పుడు?
కుడుములు మొత్తం కటుకు పడతాయటండి.
ఆహా.
కటుకు పడ్డ తర్వాత వస్తాయట.
కటుకు పడ్డమంటే చనిపోవడమా? తీసా. మీరు ఎప్పుడైనా తిన్నారా వెదురు బియ్యం?
లేదండి.
తినలేదా? అంటే
మీరు తిన్నారప్ప?
తిన్నారమ్మా మీరు? ఆహా. ఎలా ఉంటాయమ్మా వెదురు బియ్యం? మన బియ్యం లాగా ఉంటాయా లేకపోతే?
మన బియ్యం తిరంత.
మన బియ్యం తిరే. అమ్మో, ఎదురు చెట్టు కూడా బియ్యం అలాగే ఉంటాయా?
ఎర్రగా.
ఎర్రగా ఉంటాయా? తినొచ్చా? అందరూ తినొచ్చా బియ్యం? తినకూడదా?
తినవచ్చు.
తినవచ్చా? మరి ఇప్పుడు ఎందుకు దొరకట్లేదు బియ్యం అలాంటివి?
అవి కదా.
మ్మ్హ్మ్. అప్పట్లో ఎదురు చనిపోతే అలా తీసేవారు బియ్యాన్ని. అంటే నేలలో ఉంటాయా?
నేలనే.
నేలనే. ఆ చెట్టు మొదట్లోనా? ఆహా. బియ్యం ఆ విధంగా కూడా తీస్తారా? మొత్తం కట్ చేస్తారు ఇంకా?
అయిపోయిందండి.
ఎందుకమ్మా అలాగా గ్లాస్తో?
మరి చిన్నలా వెళ్ళండి.
ఆహా. అలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు అవ్వడానికి ఆ విధంగా చేస్తున్నారా?
చేస్తారండి.
నీటిలో వేస్తారా?
అందులో వేద్దారు వేసారనా.
మ్మ్హ్మ్.
ఇప్పుడు పగలగొట్టిన ముక్కలన్నీ కూడా, కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఇప్పుడు వేడి నీటిలో వేస్తారంటండి. మళ్ళీ వేడి నీటిలో వేసి ఉడకబెడతారమ్మా.
పగ్గి ఆర్పలని తెలుసు.
ఇప్పుడు అదంతా తెర్లు తెర్లు ఉడకాలి.
తెల్లి తెల్లి ఉడకాలండి.
ఉడికిపోయిందమ్మా, ఇంకా ఉడకాల?
ఉడకన ఉడకన.
ఎలాగుంది? కలర్ మారిందే, తెల్లగా ఉన్నది కొంచెం ఎరుపు రంగులోకి వచ్చింది. ఇంకా ఉడకాలా?
ఇంకా.
మేకల కోసం వేసిన ఇల్లులో మేకలు ఉన్నాయి చూడండి, లోపల తీస్తున్నారు అమ్మ. చూడండి, ఆ మేకలు రావడానికి ఇలా 3 కర్రలు వేసారు. కింద కూడా కొంచెం బాగా డౌన్గా ఉందండి. కర్రలన్నీ పైకి లేపారనమాట. అంటే మేకలు ఏమైనా పాస్ అది పోస్తాయి కదండి, అవంతా కిందకి వెళ్ళిపోయేటట్టు, పైన నీట్గా ఉండడానికి.
అమ్మ తప్పకుండా. సాయంత్రం వస్తారు.
వార్చాల దాన్ని ఇప్పుడు?
వార్చాలండి.
అన్నం వార్చినట్లే.
ఓయ్. ఓ. అంటే కొన్ని వండుతారు మరి. వండ.
అమ్మాయిలు ఇల్లు అయితే ఇదండి. ఏం నూరుతున్నావమ్మా?
ఉర్రా ఉర్రా.
ఆహా, ఇప్పుడు ఇందులో వేయడానికా? వర్ర నూరుతుంది చూడండి. కారం వేసుకుంటున్నాం మనమైతే. అమ్మ అయితే ఎండుమిరకాయలు నూరుతున్నావా? చీకట్లో కనిపించట్లేదు నీకు, ఎలా కనిపిస్తుందో చీకట్లో. మిరపకాయలు అలా నూరాలా?
ఇండొకని పీత.
ఏమేమి వేసుకోవాలి ఇప్పుడు అందులో? ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకోవాలి. నేను మిరపకాయలు తేకుంటేనే వస్తాను.
ఏం వేసారమ్మా ఇప్పుడు అందులో?
ఈ ఉర్ర వేసినండి.
వర్ర, ఉప్పు, కారం. అది ఇందాక వర్ర కూడా నూరారు కదా,
కలిపింది. అదే.
ఉప్పు ఎండుమిరపకాయలు కలిపి నూరిందా?
నూరింది.
అలా కలిపేసుకోవాలి ముందు.
కలిపేసి నూనెలో వేయాలి.
ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసారండి.
అలాగే అండి.
ఆ రొయ్యల్లో కనిపిస్తున్నాయి అలాగా <laughs> చక్కగా. మనం కోసేటప్పుడు అవి తెల్లగా కనిపించినాయి, ఇప్పుడు చూడండి ఎర్రగా ఉన్నాయి.
ఉన్నాయి.
వాటిలో అయితే ఇప్పుడు చక్కగా కొమ్ములు వేస్తారు, వేపుతున్నారు. ఇది నిల్వ ఉంటుందా? తర్వాత రేపు వండుకోవడానికి ఉంటుంది అది. అలా ఉంచుకోవచ్చా?
ఇవా?
ఉడకబెట్టింది.
ఉండడానికి ఉండవు.
ఉండవే?
పులిసిపోతాయండి.
పులిసిపోతాయా? వండేసుకోవాలా?
సాయంకాలం వండేసుకోవాలి.
పసుపు వేయకుండానే పసుపుగా ఉంది.
ఉంది.
కూర చూస్తుంటే నోరు ఊరుతుంది.
ఏటమ్మా?
ఆ కూర ఇంకా ఉడకలేదు కానీ నోరు ఊరుతుంది <laughs> కూరని చూస్తే. అయిపోయిందా?
అయిపోయింది.
ఏం వేయలేదు ఇంకే?
లేదు వేయడం.
కారం ఇంకా అవసరం లేదా? ఆహా, దాన్ని అలాగా వేయించేసుకోవడమేనా?
అంతేగా.
కూర అయితే అయిపోయిందండి. చూడండి చాలా సింపుల్గా అయిపోయింది ఈ కూర. అదిగోండి కూర, ఇదిగో.
ఆమా, నీ బొమ్మ. ఉండు ఉండు ఉండు, బొమ్మట డొక్కి.
సరే.
ఉమ్.
చూడండి, అమ్మ ఇప్పుడు వండింది, అమ్మ వండింది కదా, ఈ అమ్మ నేను తింటున్నాము. అమ్మ ఇంకా మొహమే కడగలేదండి. మేము వచ్చేటప్పటికి పాపం వాళ్ళు చేలోకి వెళ్తున్నారు, వచ్చి రాగానే వండేశారు. చూస్తున్నారు కదా కూర, అన్నం కూడా పెట్టారు మనకి, అన్నం కూడా తింటున్నాం. టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను.
ఏమో తప్పకున్నదో అలాగో.
ఎలా ఉందమ్మా, బాగుందా? చాలా బాగుందండి కూర
అవేనా పట్టి.
కదా, బాగుందా? కొమ్ముల కూర నేను ఎలా ఉంటుంది అనుకున్నాను, తిన్నాను గతంలోనే. ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే. ఇది చాలా బాగుందండి, ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడైనా సరే ఏజెన్సీ వచ్చినప్పుడు మీరు ఎవరింటికి వెళ్ళినా సరే కొమ్ముల కూర అడిగితే ఇస్తారు కంపల్సరీగా. ఎందుకంటే వాళ్ళ చేల్లో ఉంటాయి, లేకపోతే కొండల్లో దొరుకుతాయండి. అక్కడ ఇవి దొరకడం, వండించుకొని తినండి, బాగుంటుంది. ఎంత బాగుంటుందో, చాలా బాగుంది. చూడండి, ఇదిగో చూడండి ఒకసారి దగ్గరికి వచ్చి ఆ కూర అన్నం చూడండి ఎంత బాగుందో కదమ్మా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదండి అమ్మ ఏ విధంగా వండిందో కొమ్ముల కూర. ఆ సేకరించిన దగ్గర నుంచి వండిన దగ్గర వరకు చివరి వరకు మీకు వీడియో చూపించాను. మరి వీడియో ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కంపల్సరీ వీడియో నచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి. Thank you so much. మళ్ళీ కలుసుకుందాం.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తేనే నన్ను సపోర్ట్ చేసినట్టండి. మీరు లైక్ ఇవ్వకుండా ఉంటే ఎలా అండి? అందుకనే లైక్ ఇవ్వాలని ఆశిస్తున్నానండి. మరీ మరీ అడుగుతున్నాను, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.